ఇప్పుడు మిమ్మల్ని బెంగళూరు bujji ramesh అనాలా, బుజ్జి అనాలా, ramesh అనాలా, రామకృష్ణ అనాలా అంటే ఏం చెప్పాలి?
అంటే ఒక్కొక్కరు ఇప్పుడు పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్ కూడాను వాళ్ళకి లైక్ అయిన నేమ్స్ పెట్టుకో ఉన్నారు. రెండు రెండు పేరు ఉంది కదా అందరికి. సో నాకి నా పర్పస్ మీద ఇప్పుడు bangalore bujji ramesh అనేది మంచి పేరు. నాకు ఎంతో ఇష్టమైన ఫ్రెండ్, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఎస్టి ramesh అని వాళ్ళు, ramesh అని నా బెస్ట్ ఫ్రెండ్ ఇది నేను ఐడికి పెట్టుకున్నాను. అది అలాగే కంటిన్యూ అయింది. ఇంకా మాది శ్రీనివాసపురం అంటే కొందరికి తెలియదు, ఇప్పుడు చిన్న ఊరు ఉంటుంది కదా తాలూకు అంటే కొంతమందికి తెలియదు, కొంతమందికి టచ్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది, కొంతమంది మీ ఇట్లా మెయిన్ మెయిన్ వాళ్ళకి తెలుస్తుంది, అందరికి ప్రజలకు తెలియదు కదా. ఇంకా కర్ణాటక ఇంకా మాది బెంగళూరుకే చేరుతుంది, మాది రాజధాని. సో అందుకే నేను బెంగళూరు అని పెట్టుకున్నాను. ఇంక బుజ్జి అంటే రామకృష్ణ అని ఎవరు ఎక్కువగా పిలరు, చిన్నప్పటి నుంచి బుజ్జి బుజ్జిని అని పిలిచేసి అది రూఢి అయిపోయింది. అలాగే అది ఒక బ్రాండ్ గా బుజ్జి అని కలిసింది. ఇంకా నా బయట బ్రెడ్ నేమ్ వస్తే ఎస్టి రామకృష్ణ అంతే. సో అందుకే ఈ మూడు bangalore Bujji Ramakrishna, ST Ramakrishna.
ఎస్టీ అంటే? ST అంటే ఏంది?
ఎస్టీ అంటే ఎస్ అంటే శ్రీనివాసపుర, టి అంటే మా ఫాదర్ నేమ్ తిమ్రాయప్ప అని, ఎస్టి రామకృష్ణ అని నేను నేమ్. ఇంకా డాడీ నేమ్ పెట్టుకుంటారు. మా ఊరు ఎస్ అంటే శ్రీనివాసపురం, టి అంటే తిమ్రాయప్ప, శ్రీనివాసపురం ఎస్ కర్ణాటక.
మీ ప్రాపర్ ఎక్కడ? శ్రీనివాసపురం, కర్ణాటకలోని శ్రీనివాసపురం.
ఎస్ అంటే శ్రీనివాసపురం, టి అంటే తిమ్రాయప్ప ఫాదర్ నేమ్, నాది రామకృష్ణ, ఎస్టి రామకృష్ణ.
ఓకే సార్, నా క్వశ్చన్ ఏంటంటే ఎక్కడ కర్ణాటక, ఎక్కడ తెలంగాణ, ఎక్కడ హైదరాబాద్? సో మీరు ఇంత చక్కగా తెలుగు మాట్లాడుతున్నారంటే మీరు ముందు నుంచే ఇక్కడైతే అలవాటా మీకు?
అలవాటు ఏం లేదండి. నేను అదే చెప్పాను కదా బిఫోర్, నేను డీలో జబర్దస్త్ లో అప్పుడంతా వచ్చి తిరిగి ఆ ఫుడ్ తిని అర్పదర్పలు చాలా కష్టాలు పడానండి. నా గాతం చెప్పుకుంటే చాలా పెయిన్ ఉంది. సో అంత పెయిన్ ఉండేదానికే నా స్టెప్ ఆ స్టెప్ కలిసిన దానికే నేను వచ్చి ఇలా చెప్పుకున్నాను. లేకపోతే ఏకాఏకిగా వచ్చి ఏదో ఒక స్టెప్ చెప్పి అంత పెద్ద మేడం మీద ఏదో అలా మూవీది అది అని చెప్పే అలాంటి స్టూపిడ్ నేను కాదండి.
సో మీరు అన్న సార్ ఇప్పుడు డీలే చేస్తారో జబర్దస్త్లో చేస్తారో అంటారు. సో మీరు అవునని కదా, మీ కన్నడ ఫిలిం ఇండస్ట్రీ ఉంది కదా, ఎందుకని అక్కడ మీరు ట్రై చేయలేదు?
ఎందుకో అందరూ కర్ణాటక వాళ్ళే ఇక్కడ మన తెలుగులో ఫుల్ పాపులారిటీ. ఒక లెక్కలో చెప్పుకుంటే సీరియల్ యాక్టర్స్ కావచ్చు, ఫేమ్ లో ఉండే వాళ్ళంతా మన కర్ణాటకలో, హీరోయిన్స్ అంతా కర్ణాటక వాళ్ళే వస్తున్నారు. అంతా కన్నడ తెలుగు అంతా మిక్స్ కమిండ్ చాలా ఎక్కువగా ప్రేమిస్తారు అన్నమాట. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు కావచ్చు, తెలంగాణ వాళ్ళు కావచ్చు, చాలా రెస్పెక్ట్ గా అవకాశాలు ఇస్తారు, దగ్గరకు తీసుకుంటారు. అంత దూరం వచ్చి మీరు చేస్తున్నారు అని పెద్ద పెద్ద మోడల్ని, పెద్ద పెద్ద యాక్టర్ని చేశారు. వాళ్ళు కూడా కష్టం పడుతున్నారు, కష్టం ఉంటే వీళ్ళు అవకాశం ఇస్తారు, మ్యాచింగ్ ఉంటుంది. సో నేను ఎప్పుడు మన కర్ణాటకలో నేను ట్రై చేయలేదు.
సార్ ఇప్పుడు నాకు డౌట్ సార్ ఏంటంటే మీరు స్టెప్స్ వేయడంలో చాలా ఫేమస్ కాబట్టి నాకు కూడా మీ దగ్గర ఒక స్టెప్ నేర్చుకోవాలని ఉంది, ఏమన్నా నేర్పిస్తారా మాకు?
షూర్, డెఫినెట్ గా నేర్పిస్తాను. లైవ్ అయిపోయినాక, ఇంటర్వ్యూ లైవ్ అయిపోయినాక మంచి కొత్తగానే మొన్న 1 2 3 4 స్టెప్ అని పెట్టారు, అది కూడా బాగా వెళ్తుంది.
లైవ్ అయిపోతారు.
చాలా పెద్ద డైరెక్టర్ మొన్న దుబాయ్ లో సైమా అవార్డు నడిచేటప్పుడు నా స్టెప్ ఒక సాయి రాజేష్ సార్ తెలుసు కదా డైరెక్టర్, సో వాళ్ళు పెట్టుకున్నారు నా స్టెప్.
నీ స్టెప్ను పెట్టుకున్నారు
వాళ్ళు మొన్న 2 weeks back, 1 week back నడిచేటప్పుడు వాళ్ళు పెట్టుకున్నారు. చూడండి కౌంట్ ప్రిపేర్ ఏమో వాళ్ళు పెట్టుకున్నప్పుడు
అంటే సార్ నాకు అర్థం కాదు, ఫేమస్ అవడం కోసం చెప్తుంటారా సార్ ఇవన్నీ మాటలు మీరు?
ఒకసారి చూసి ప్రజలకు చూపించండి. నా దగ్గర ఉంది కదా ప్రూఫ్స్, చూడండి నా పేజ్ చూడండి.
ఓకే,
ఏ bangalore bujji ramesh ఎప్పుడు అబద్ధం చెప్పుడు. ఒకసారి లైవ్ కట్ చేసుకోండి, ఇప్పుడే చూసి కెమెరా ముందు పెట్టండి, మీరే చెప్తారు.
మీరు చూపించండి ఒకసారి, ఒకసారి ఫోన్ చేయండి చూద్దామండి.
నా ఫోన్ అక్కడ ఉంది, ఇస్తారా ఒకసారి?
bujji ramesh గారు చెప్పే నిజాలా కాదా అనేది ఆయన తను చూపిస్తా అంటుండే, మరి చూద్దాం అది ఎంతవరకు నిజం అనేది తను చూపించే ప్రయత్నంలో ఉంటుంది.
ఇవ్వండి. హాయ్ డియర్ ఫ్రెండ్స్, నేను మీ bangalore bujji ramesh. తెలుసు కదా, ఈ రోజు నా ఫ్రెండ్ ఓడూరు సంతోష్, ఇదే శ్రీనివాసపురం తాలూకులో ఉంటారు. నా బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళకి నేను ఈ రోజు ఎంతో చాలా హ్యాపీనెస్ గా ఉన్నాను. వాళ్ళకి ఏంటో చూపించాలనుకుంటున్నాను, చూపిస్తాను. సంతోష్ ఒకసారి ఇలా వస్తారా? చూడండి, నేరుగా మీకు ఒక చూపిస్తాను. SAI కొడతాను, మళ్ళీ RA Rajesh, Rajesh కొట్టాను. డైరెక్టర్ తెలుసు కదా, baby movie biggest award director గారు. చూడండి, మీరే చూడండి, తెలుస్తుంది కదా, చూపిస్తున్నాను కదా. వాళ్ళది స్టేటస్ ఒకసారి ఇలా నొక్కుతాను, మీరే చూడండి, షాక్ అవుతారు. చూడండి, నా న్యూస్ స్టెప్ the ఒక పోస్ట్ చేసుకున్నాడు. అలాంటి పెద్ద director Rajesh sir, thank you so much Rajesh sir. మీలాంటి పెద్ద డైరెక్టర్స్ నాలాంటి చిన్న ఒక వ్యక్తి ఇది తీసుకొని అలా స్టేటస్ పెట్టారంటే ఇంకా దానికంటే నా పెద్ద సక్సెస్ ఏంటి లేదు, ఇదే ఒక సక్సెస్.
సో నిజంగానే bujji ramesh గారు చెప్పే నిజాలు అన్నట్టుగా ఈరోజు సాయి రాజేష్ గారు ఇన్స్టాగ్రామ్ లో తన స్టోరీ కూడా పెట్టుకున్నదంటే వాస్తవంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది ఆ రోజు మరి?
Thank you so much. ఆ రోజైతే నేను రియల్లీ యాక్సెప్ట్ చేస్తాను, ఏడ్చాను అనమాట. అలాంటి పెద్ద సారు, నేనేదో ఒక స్టెప్, నా న్యూ స్టెప్ ఎవరు కాపీ కొట్టకండి, నేను bangalore bujji ramesh తెలుసు కదా అని పెట్టాను. అది కొంచెం బాగుంది, మీరు వెళ్ళి చూడండి. 1 2 3 స్టెప్ అని ఉంది నా ఇన్స్టా పేజ్ లో, హాయ్ bujji ramesh అనే స్టెప్ లో ఒక 2 lakhs వరకు చూసారు. 2 lakhs అంటే తక్కువ ఆ పేజ్ లో ఆ వ్యూస్ చూసేది. 2 lakhs చూసారు, షేరింగ్ 10 lakhs చేశారు. 10 లక్షలు షేరింగే పోయింది అనమాట. ఏమి నా ఒక వీడియో, అలాంటి వీడియో పెట్టినప్పుడు ఏడ్చాను, ఓ నాలోనూ ఏదో టాలెంట్ ఉంది, సో అలాంటి సరే పెట్టుకున్నారు అని ఒకలాగా హ్యాపీనెస్. మన నిజాయితీగా ఉంటే ఎప్పుడో ఒకసారి బయటకు రానే వస్తుంది మన టాలెంట్ అనేది ఒక నిదర్శనం అనమాట. సో ఏది ఎవరేమైనా అనుకోండి, దయచేసి మీరు ఎన్ని అయినా కాంట్రవర్సీలు పెట్టుకోండి. నేను ఎప్పుడు తండేల్ మూవీ గురించి బ్యాడ్ గా చెప్పలేదు, కావాలని ఏది కల్పితం కాదు. నేను యాజ్ ఏ 22లో నాది స్టెప్ కలిసింది, ఆ స్టెప్ కలిసింది, ఒక స్టెప్ కలిసింది, ఆ ఒక స్టెప్ గురించినే అందరూ రిలీజ్ చేశారు. సో నేను 2022లోనే చేశానని చెప్పాను అంతవరకు తప్ప ఇంకేది ఆశించలేదు. ఆశించినంటే ఈ రోజు ఇక్కడ కూర్చుంటాను, అప్పుడే అప్పుడే ఒక టెన్షన్ టెన్షన్ ఏమేమో అయిపోతుండే కదా. నేను ఎక్కడ వెళ్ళే సోషల్ మీడియాలో చెప్తే ఒక హక్కు ఉంది, చెప్పాను, వాళ్ళు నన్ను గుర్తించలేదు, వదిలేసాను. నేను ఎక్కడ ఇంటర్వ్యూస్ కి, మీ ఇంటర్వ్యూకే ఏమన్నా నేను తండేల్ మూవీది నేను ఒక ఇంటర్వ్యూ ఇస్తానని ఏమని చెప్పానా? ఇప్పుడు ఏమని చెప్పానా?
చెప్పలేదు.
సో మీరు అడిగారు, నేను చెప్తున్నాను వరకు నేను ఏది చెప్పను, ఇదంతా కాంట్రవర్సీ కాదు, వదిలేయండి ప్లీజ్.
ఓకే, bujji ramesh గారు, మీరు స్టెప్ వేయక ముందు మీరు డీలో చేశారు, జబర్దస్త్లో చేశారు, అప్పుడు ఫేమస్ లేకున్నా కూడా మీరు అవునని కాదు, మీకు చాలా చక్కటి ఫేమ్ వచ్చింది, ఆ ప్రజలలో మీకు గుర్తింపు కూడా వచ్చింది. మరి ఇప్పుడు ఏమైనా అవకాశాలు వస్తున్నాయా?
వస్తున్నాయి, ఒక్కొక్కరి టచ్ లో ఉన్నారు, పిలుస్తున్నారు. కొన్ని కొన్ని రియల్ గా నేను చెప్తున్నాను, పిలుస్తాను, నేను ఏది అబద్ధం చెప్పను. కాకపోతే నాకు ఫ్యామిలీ టెన్షన్ ఎక్కువ ఉండే కొందుకే నేను రాలేకపోతున్నాను. నాకేం పెద్ద ఫేమ్ అవసరం లేదు, చాలు, ఏదో ఒక సరదాగా ఒక మనసులో ఉంటుంది. అప్పుడే నేను 22లోనే నేను ఒక జబర్దస్త్ డీలో చేసినందుకు ఆ ఫుడ్ తిని మేకప్ వేసుకునేదానికి ఎక్కడో హార్ట్ ఇలా లాగుతుంది, నేను చేయాలి, నేను చేయాలి, ఏదైనా ఒక షో చేయాలి అనే ఫీల్ ఉంటుంది. కాకపోతే నాకు ఫ్యామిలీ టెన్షన్ ఎక్కువ ఉండేదానికోసం అలా వదిలేశాను. అలాంటి అవకాశం వస్తే మీ ఛానల్ తరపున ఫస్ట్ ముందుగా మీకే thanks చెప్తానండి.
ఓకే, bujji ramesh మిమ్మల్ని మోడల్ అనాలా వద్దా?
అయ్యో అనాలి, ఎందుకు మోడల్ లాగా కనిపిస్తుండలేదా నేను?
ఆ మోడల్స్ అంటే ఇప్పుడు మేము చాలా మంది చూస్తాం, చింటూ మోడల్ అని, సిద్దిపేట మోడల్ అని చాలా మోడల్స్ ఉన్నారు. సో మీకు అసలు మిమ్మల్ని ఎందుకని మోడల్ అనాలంటే ఏం చెప్తారు?
ఆ మోడల్ అంటే వాళ్ళకి నాకు కంపేర్ చేసుకోండి, వాళ్ళ స్టైల్ వాళ్ళది, నా స్టైల్ నాది. bangalore bujji ramesh అంటే ఒక మోడల్ లాగా dressing, talkings, stylings, hair stylings అన్నీ ఉన్నాయి. మోడల్ లాగా మాట్లాడతాను, మోడల్ లాగా నడుచుతాను, మోడల్ లాగా బిహేవ్ చేస్తాను, మోడల్ లాగా ఏంటి క్వాలిటీస్ అన్ని ఉన్నాయి, అలాంటి క్వాలిటీస్ ఉన్నాయి. నా డ్రెస్సింగ్ స్టైల్ చూసుకోండి, every one dressing style variety variety ఉంటాయి. అదందరూ మామూలుగా వర్క్ చేసే వాళ్ళు వేస్తారు, అలా మోడల్సే వేస్తారు. సో అందుకే నేను కూడా ఒక మోడల్, నేను ఫ్యాషన్ అంటే నాకు ఇష్టము, ఫ్యాషన్ డిజైన్ అంటే ఇష్టము. సో అందుకే నేను మోడల్ అని నేను చెప్పుకుంటానండి.
ఓకే, ఇప్పుడు అంటే మీకు తెలుసా మోడల్ స్పెల్లింగ్ తెలుసా?
స్పెల్లింగ్ తెలుసో తెలీదో, స్పెల్లింగ్ తెలిసిన వాళ్ళంతా మోడల్ అవ్వాలి అని రూల్ లేదు.
మీకు మోడల్ స్పెల్లింగ్ వచ్చా రాదా చెప్పండి.
వచ్చండి, MODL model,
MODL correct, ఆలోచించుకోండి ఒకసారి. MODL అంతేనా?
MODAL model,
MODAL model కరెక్టేనా?
కరెక్ట్.
మీరు మోడల్లకి స్టార్ అంటున్నారు, మీకు మోడల్ స్పెల్లింగ్ రావట్లేదు, మీరు మోడల్ ఎట్లయితారు?
ఇంకా మోడల్ అంటే ఇంకేంటండి, చూసుకోండి ఒకసారి.
ఫోన్ చూడకండి, మీరు చూడు మోడల్ స్పెల్లింగ్ ఏంది?
చెప్తున్నాను కదా, చెప్పండి. మోడల్ స్పెల్లింగ్ వదలండి, స్పెల్లింగ్ రాని రాకపోని మన మోడల్స్ అంతే. మోడల్ స్పెల్లింగ్ వచ్చేవాళ్లే చేయాలా, ఆ లెక్కకపోతే యాక్టర్స్ కి ఏమి చదువు సమస్య లేని వాళ్ళే పెద్ద పెద్ద నంది అవార్డులు తీసుకున్నారండి.
ఓకే, సో ఇప్పుడు ఒక చదువు మోడల్ స్పెల్లింగ్ రాకపోయినా సరే నేను మోడల్ అంటావు అంతేనా?
చదువుతో పని లేదండి, ఒక అందం చెప్పాను కదా. మీరు చెప్పండి మోడల్స్ కి, నేను చెప్పింది రైటే అని నేను అంటున్నాను.
MODEL, DE, DA కాదు, DI కాదు, MODEL model, DA అన్నారు కదా.
I ఎందుకు చెప్పాను, డిఏ చెప్పాను. అదే ఒకే ఒక స్పెల్లింగ్ అలా సడన్ గా అడిగే కొందుకే మేమేదో దాంట్లో ఉంటాను, అంత పెద్ద ఎడ్యుకేట్స్ ఏం మేము కాదు, ఎలాగో కలిసింది కదా ఒక్క స్పెల్లింగ్ అంతే కదా.
ఓకే, నా పేరు ఏం పేరు?
పవన్, పవన్ PA Pawan కదా, PAN Pavan, PAVANA Pavan,
స్పెల్లింగ్ చెప్పండి. N NA Pavana.
Pavan N short వేస్తే NA అంటే పవన్ అవుతుంది, 1A వేస్తే ఎన్, PAVAN Pavan అవుతుంది,
Okay okay. PAVANI
PAVAN Pavan అవుతుంది.
Pavana. Okay, Sai Pallavi spelling చెప్పండి.
అందరిది ఎందుకంటే ఒకటి కరెక్ట్ గా వచ్చిందా?
మీకు వచ్చారా తెలుసుకున్నాం సాయి పల్లవి
నేను వచ్చు అంతా వాళ్ళ గురించి నేను టాపిక్ తినండి. మీరు నన్ను కావాలంటే బ్యాడ్ గా వేసుకోండి, స్పెల్లింగ్ రాదు అని కూడా వేసుకోండి.
అంటే మీరు
పదే పదే వాళ్ళదే టాపిక్ వస్తుంటే నాకు ఇంటర్వ్యూలో నాకు చిరాకుగా ఉంది సీరియస్లీ.
ఓకే ఓకే డన్. అంటే మీకు వాళ్ళ పేరు వింటే చిరాకు వస్తుంది.
చిరాక్ అంటే మీరు పదే పదే అయిపోయిండే స్టోరీనే మళ్ళీ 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 తీస్తుంటే ప్రజలు ఇప్పుడే నన్ను నిజాయితీగా చెప్పినందుకే 100 బూతులు మెసేజ్లు పెడతారు. మళ్ళీ మళ్ళీ ఆ కాంట్రవర్సీనే తీసుకొని వస్తే నేను ఫీల్ అవుతాను అని నా హ్యాబీ అంతే.
సార్ ఇప్పుడు ఏంటంటే కొంతమంది సెలబ్రిటీస్ ఏం చేస్తారంటే బిజీగా ఉన్నామంటే ఒక వారం తర్వాతనో 2 వారాల తర్వాతనో వీడియో చేసి సార్ అండి కొద్దిగా బిజీ ఉంటేనే పెడతారు. సార్ మీరేం సార్ ప్రతిరోజు చేసి నేను బిజీగా ఉన్నా బిజీగా ఉన్నా అని వీడియోలు పెడతారు. అసలు ఎవరు బిజీగా ఉన్నారు, మీరు అసలు ఏం బిజీ ఉన్నారు అసలు?
అంటే బిజీ వాళ్ళు బిజీ వాళ్ళకు ఉంటారండి. నేను ఎంత బిజీగా ఉన్నానో నా వర్క్, హౌస్ వర్క్, అన్న పిల్లలు చూసుకునేది, ఇంకా సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు, మ్యారేజ్ చేయాలి, ఇంకా నాది కొంచెం బిజినెస్ ఉంటుంది. నేను కూడాను ఇలా వచ్చి కూర్చోవాలంటే నేను ఎవరి దగ్గర ఇలా అడుక్కోను. నా ఒక టాలెంట్ తో నేను అంతో ఎంతో సంపాదించుకొని కూడు పెట్టుకొని నా స్టైలింగ్ నేను చేసుకుంటున్నాను అంతే. ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటాం కదా, మనమంతా 24 గంటలు మనం ఆన్లైన్ లోనే ఉంటాం. ఆన్లైన్ లో ఎన్ని ఘటనలు నడుస్తాయి అవన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా ఉంటూ ఒక్కొక్క రూపాయి కూడు పెట్టుకుంటూ ఈ స్థాయిలో ఉన్నాను అని నా అభిప్రాయము. సో దాంట్లో బిజీ ఉన్నానని చెప్తానండి, తప్పేముంది.
ఓకే సార్, మీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ నేను ఫాలో అవుతున్నా. సహజంగా ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు సన్ గ్లాసెస్ పెట్టుకోవడం ఓకే, మీ ఇంట్లో ఉండి సన్ గ్లాస్ పెట్టుకోవడం యాటిట్యూడా? అదేంది అసలు? అంటే షో చేస్తున్నావా?
అది ఒక స్టైల్, షో అంటే స్టైల్ మోడల్ అని చెప్పాను కదా, స్టైల్ అండి అది, మోడల్ కదా.
ఓకే ఓకే, మోడల్స్ అంటే సన్ గ్లాసెస్ ఇంట్లో పెట్టుకుంటారు అంతేనా?
అంటే ఎప్పుడు మోడల్స్ లాగా మనం అప్పుడప్పుడు చూపించుకునేది పెట్టుకోవాలి. నెక్స్ట్ డే లో కూడా ఎప్పుడు సన్ గ్లాస్ యూజ్ చేయము, అప్పుడు క్యాజువల్ గానే ఉంటాము. డ్రెస్సింగ్ స్టైల్ సింపుల్ గానే ఉంటుంది. ఆ టైము ఇన్స్టా రీల్ కి ప్రజలకి వదిలేటప్పుడు పెట్టుకుంటానండి. అప్పుడు స్టైల్ కి అప్పుడు ఆ ఒక రీల్స్ ప్రజల్లో వదలాలి కదా, నేను అప్లోడ్ చేసేటప్పుడు ఆ రీల్స్ ఉండేది పెడతాను, అప్పుడప్పుడు పెడతాను.
స్టైలా? ఓకే సార్, స్టైల్ స్పెల్లింగ్ చెప్పండి సార్.
మీరు ఖాళీ స్పెల్లింగ్ స్పెల్లింగ్ అనుకుంటే ఇంకా నేను ఎలా చెప్తాను? ఏమన్నా టీచరా?
సార్ స్టైల్ని తెలుగులో ఏమంటారు చెప్పండి సార్.
తెలుగులో ఏమంటే స్టైల్ అంటే తెలుగులో ఏమంటారు? ఒక
తెలియదు.
ఉండండి ఆలోచిస్తాను. తెలుసు, సడన్ గా అడుగుతారు కదా, అది కొంచెం తెలుగు ఇంకా కొంచెం నేర్చుకోవాలి.
ఓకే సార్, మీకు నవరసాలు అంటే తెలుసా సార్?
తెలుసండి. నవరసం.
చెప్పండి, ఏమేమి రసాలు, ఎన్ని ఉంటాయి రసాలు మొత్తం?
ఓ గాడ్, మీరు ఇలాంటివన్నీ అడుగుతారని అంటే నేను ప్రిపేర్ అంటే తెలుసు, కానీ ఎప్పుడు నేను ఇలాంటిది నేను చెప్పి ఉండలేదు, నా నోట్లో నేను మాట్లాడి ఉండలేదు.
నవరసాలు ఎన్ని ఉంటాయి? మీకు తెలుసా తెలీదా?
సో చెప్పిండేది విన్నిండాను అంతే.
సార్ పంచపాండవులు ఎంతమంది?
5 నెంబర్స్ అండి.
నవరసాలు అంటే ఎన్ని?
నవరసాల నేను 5 అనుకుంటానండి. నేను 5.
నవరసాలు 5. ఏవేవి ఉంటాయి చెప్పండి?
ఒక హాస్యం అని విన్నాను, ఒక శృంగార అన్న ఒకటి విన్నాను, ఒక దుఃఖమో ఏమో అంటారు కదా అది, మళ్ళీ ఒక 3 కరెక్ట్ గా చెప్పాను, ఇంకా 2
రస్యం. చూడు, ఆలోచించండి ఏమేమి ఉంటాయి.
నేను అంతగా దాని గురించి నేను అంతగా నేను వినలేదు.
ఆలోచించండి, మీ మోడల్స్ కాబట్టి పట్టించుకోరు అవన్నీ.
అంటే పట్టి మోడల్స్ కి అంటే ఇలాంటివన్నీ తెలియదు కదా. మోడల్ కి ఏంటంటే బాగా స్టైలింగ్స్ చేసేది, డ్రెస్సింగ్ స్టైల్ అది ఇది అలా ఉంటుంది అంతే. ప్రజల్లో ఎలా ఉండాలి, ఎక్కడ వెళ్తే ఏం మ్యాచింగ్ వేసుకోవాలి, ఆ డ్రెస్ వేయాలి, అలాంటివే నేర్పిస్తారు వర్తు. ఇవన్నీ లేదు అని నా అభిప్రాయం.
సార్ ఇప్పుడు మీకు భూతకాలం అంటే తెలుసు సార్?
తెలుసు.
ఏంది భూతకాలం అంటే?
భూతకాలము అంటే అదే ఇప్పుడు అన్ని భూతాలు తిరుగుతుండేది కాదు.
భూతాలు తిరుగుతుంటాయా?
భూతకాలము అంటే ఇప్పుడంతా ఆన్లైన్స్ అవి ఇవి వచ్చేసిండాయి కదా. సో అంతా నా జనరల్ నాలెడ్జ్ పెరిగింది. ప్రతి ఒక్కటి ఫ్లైట్స్, బస్సెస్, కార్లు అన్ని తిరిగిండేదానికి భూతకాలం అంట. ఆ కాలంలో ఇవన్నీ లేదు. సో అప్పుడు వేరే కాలం, ఇప్పుడు భూతకాలం అంటారు.
అంతేనా? మరి భూతులు చూసే కాలం కాదా?
అలాంటిది ఏం లేదండి, కాదు కాదు.
వర్తమాన కాలం అంటే?
అదే ఇప్పుడే వర్తమాన కాలం అంటే ఇప్పుడు ఆన్లైన్ వెళ్ళేది వచ్చేది అదాన్ని వర్తమాన కాలం అని ఇప్పుడు అంటారు కదా. అప్పుడంతా ఎట్లా బస్ లో వెళ్ళేది లేదు, సైకిల్లో వెళ్ళాలి. సో అవును కదా వర్తమాన కాలం అంటే.
ఓకే, మరి భవిష్యత్ కాలం అంటే?
ఇప్పుడే భవిష్యత్ కాలం అంటే ఇప్పుడే భవిష్యత్ ఇప్పుడే చూస్తారు కదా. ఇప్పుడు ఫస్ట్ అంతా ఒక కాగితంలో చూస్తా ఉంటారు, ఇప్పుడు అంతా ల్యాప్టాప్ లో చూస్తారు కదా భవిష్యత్ కాలము అని. ఒక నీ డేటా బర్త్ చెప్పేస్తే గూగుల్లో సెట్ చేస్తారు, అది చూసేస్తే అప్పుడు భవిష్యత్ కాలమే అని కదా.
ఓకే,
కొన్ని కొన్ని నాలెడ్జ్ ఉన్నాయండి నాకు, కానీ మీరు ఇలాంటివి అడుగుతారని అంటే నేను కొంచెం ఆలోచించుకొని వస్తుంది.
ప్రిపేర్ అయ్యి వచ్చేవాళ్ళ?
ప్రిపేర్ అంటే ఒక ఎలాంటి మనిషి కూడాను కొంచెం ప్రిపేరింగ్ ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఏదో ఏదో టెన్షన్ లో కొన్ని కొన్ని మర్చిపోయి ఉంటారు. సడన్ గా నన్ను అడిగినప్పుడు కొంచెం మొహమాట ఉంటుంది, కొంచెం ఎక్కడెక్కడో వెళ్ళినప్పుడు రాంగ్ స్టెప్ అవే అవుతుంది.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.